ఇక కలకత్తా రేప్ కేసు సుప్రీంకు సుమోటోగా తీసుకున్న న్యాయస్థానం రేపు పొద్దున ప్రయారిటీ కింద విచారణ సీజేఐ నేతృత్వంలోని ముగ్గురు జడ్జిలతో బెంచ్. ఇక రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు. అసలు ఏం జరిగింది? ఆగస్టు 9 నాడు నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్ వైద్యురాలు ఆ రోజు తెల్లవారుజామున 2 నుంచి 3 గంటల మధ్య అత్యాచారానికి పాల్పడ్డారు. అతి దారుణంగా ప్రాణాలు తీశారు. మర్నాడు ఆగస్టు 9న సెమినార్ హాల్లో నగ్నంగా పడి ఉన్న ఆమె మృతదేహాన్ని ఆసుపత్రి సిబ్బంది గుర్తు చేశారు. అసలు కోల్కతా అత్యాచారం మర్డర్ వెనుక ఉన్న ఎన్నో రహస్యాలు. అసలు కలకత్తా ఆర్జీ కార్ ఆసుపత్రిలో జూనియర్ రెసిడెంట్ డాక్టర్ అత్యాచారం ఘటన వెలుగోస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. అత్యాచారానికి జరిగినట్టుగా సువర్ణ గోస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమెపై సామూహిక అత్యాచారం జరిగింది అంటూ స్పష్టం చేశారు. ఈ ఘటనలో పలువురు ప్రమేయం ఉందని ఆమె అభిప్రాయపడ్డారు. ఆమె ఒంటిపై బలమైన బలమైన గాయాలు సైతం ఉన్నాయి. ఒక వ్యక్తి అత్యాచారం చేసి అంత గాయం చేసే అవకాశాలు ఉండదని ఆమె స్పష్టం చేశారు. పోస్టు మార్టంలో భయాందోళన గురి చేసే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఇక తలపై బలంగా గొడవకు లేదా నేలకు తాకించినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా వివరాలు అనేది వెలించబడ్డాయి. అయితే ఆ రోజు ఏం జరిగింది అసలు? ఇక శరీరంలో ఎముకలు కూడా విరిగిపోయాయి అన్నట్టు అక్కడ కొన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వివరాలు అనేది ఉన్నాయి. మరీ దారుణంగా ఈ కేసు అనేది గుర్తించడం జరిగింది. రేపు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం అనేది, ఎలాంటి ఒక ప్రకటన అనేది చేస్తారో మనం వేచి.